నమస్కారం. శ్రీమాత్రే నమః. అమావాస్య చాలా శక్తివంతమైంది. అందుకే ఈరోజు చేసే పనుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు కూడా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా అమావాస్య రోజు కొన్ని రకాల పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతూ ఉంటారు. అయితే అమావాస్య రోజు చాలామంది తెలిసి తెలియక కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటారు. వాటి వల్ల ఎన్నో రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అమావాస్య రోజున ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దారిద్రానికి దారితీస్తుంది. కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. తలస్నానం చేయడం మంచిది. తలస్నానం అంటే తల మీద నీళ్లు పోసుకోవాలి, కానీ తల అయితే రుద్దకూడదన్నమాట. అమావాస్య రోజున తలంటుకోరాదు. తలంటుకోవడం దారిద్రాన్ని కలిగిస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజున కొత్త దుస్తులు ధరించరాదు. అమావాస్య మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దారిద్రానికి దారితీస్తుంది. కాబట్టి అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడం అంటే మధ్యాహ్నం పూట నిద్రించకపోవడం మంచిది. అమావాస్య రోజు రాత్రిపూట భోజనం చేయడం కూడా దరిద్రహేతువుగా భావిస్తుంది. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మరి కొంతమందికి రాత్రిపూట ఆకలిస్తుంది కాబట్టి వాళ్ళ కోసం రాత్రిపూట ఫలహారాలు తీసుకోవడం చాలా ఉత్తమం. అమావాస్య రోజు ముఖ్యంగా తల్లిదండ్రులు లేని వారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదలాలి. అలాగే స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదిలిపెట్టాలి. అదేవిధంగా ఈ రోజున ముఖ్యంగా గడ్డం గీసుకోవడం, గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల దరిద్ర దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే అమావాస్య రోజు ఉదయం సాయంత్రం 5-6 గంటల సమయంలో తలకు నూనె రాసుకోవడం మంచిది కాదు. ఇది కూడా దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించకపోవడం కూడా దరిద్రహేతువుగా పరిగణిస్తారు. కనుక ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఈరోజు పితృదేవతలను నమస్కరించుకొని వారి అనుగ్రహం పొందాలి. పితృదేవతలు నమస్కరించకపోతే దరిద్రం కలుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున కొత్త పనులు, శుభకార్యాలు అయితే చేయరాదు. అలాగే జరుగుతున్న పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపరాదు. అలాగే పసిపిల్లలను అమావాస్య రోజు సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. ఈ రకమైన పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్కారం.